వెంకటలక్ష్మి గారు మహిళా నాయకురాలుగా మన రాజానగరం నియోజకవర్గంలో గతంలో నీరుకొండ వెంకటరత్నమ్మ గారు, కోరి పచ్చిమామ గారు లాంటి మహిళా ఎమ్మెల్యేలు మనం చేయడం జరిగింది. అలాగే బొత్స వెంకటేశ్వర వెంకటలక్ష్మి గారు కూడా మన నియోజకవర్గంలో మహిళా నాయకురాలుగా ఎదగాలని, రాజకీయంగా పైకి రావాలని, అదేవిధంగా బొత్స వెంకటలక్ష్మి గారిని సామాన్యంగా చేయలేదండి. కృష్ణ పరమాత్ముడు నరకాసురుడిని చెప్పినప్పుడు ఆయన వల్ల అవ్వకపోతే సత్యభామ చేసిందట పని. అలాగే బొత్స వెంకటరాజ లక్ష్మి గారు బొత్స బలరామకృష్ణ గారు చేదోడు వాదోడుగా ఉండి ఈవేళ ఈవేళ ఇంత అత్యధిక మెజారిటీతోటి మన నియోజకవర్గంలో ఈ ఉమ్మడి మన కూటమి అభ్యర్థి గెలిచాడు అంటే బత్తుల బలరామకృష్ణ గారు దానికి ముఖ్య కారణభూతురాలు. మహిళల్లో అందరిలో కూడా బత్తుల వెంకటలక్ష్మి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని బత్తుల వెంకటలక్ష్మి గారిని మనసావచ కర్మణ వారిని భగవంతుడు అష్టైశ్వర్యాలతోటి ఆయురారోగ్యాలతోటి వెంకటలక్ష్మి గారు వెలుగొందాలని చెప్పేసి మా అభిప్రాయం. అటువంటి వెంకటలక్ష్మి గారికి వాళ్ళ జన్మదిన శుభాకాంక్షలు మాకు బూరుగుపూడి గ్రామం తరఫున మహిళలు, పిల్లలు, పెద్దలను తేడా లేకుండా అందరూ కూడా ఇక్కడ వచ్చిన వారందరూ కూడా ధన్యవాదాలు చెబుతూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరిపినందుకు మన అడప శ్రీనివాస్ గారికి మరి అదేవిధంగా అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.